మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఏపీ మంత్రివర్గ కూర్పుపై చంద్రబాబు ఫోకస్ పెట్టారు. భారీ మెజార్టీతో గెలిచిన కూటమి సభ్యులతో కలిసి పూర్తి స్థాయిలో కేబినెట్ ఉండేలా కసరత్తు చేయనున్నారు. ముఖ్యంగా జనసేన అధినేత pawan kalyan కు డిప్యూటీ సీఎంతో పాటు కీలక శాఖలు ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మొత్తం మీద జనసేనకు మూడు నుంచి నాలుగు మంత్రి పదవులు ఇవ్వనున్నట్లుగా ప్రచారం అయితే జరుగుతోంది. కూటమిలో మరో పార్టీ బీజేపీ నేతలకు రెండు మంత్రి పదవులు ఇవ్వనున్నారు. ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీలు కలిసి మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను నూట అరవై నాలుగు సీట్లను కైవసం చేసుకుంది. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సి రావడంతో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు కీలక భూమిక పోషించారు. తమ పార్టీ మద్దతుతో మోదీ ప్రభుత్వం ఏర్పాటుకు సహకరించారు. టీడీపీ అధినేత చంద్రబాబు కేబినెట్ కూర్పుపై కసరత్తు చేయనున్నట్లుగా తెలుస్తోంది. ఈ అంశంపై ఇప్పటికే జనసేన అధినేత pithapuram ఎమ్మెల్యే పవన్ తో పాటు బీజేపీ నేతలతోనూ చర్చించినట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే pawan kalyan కు డిప్యూటీ సీఎంతో పాటు మరో కీలక మంత్రి పదవి అప్పచెప్పే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయని పార్టీ వర్గాల్లో జోరుగా చర్చ అయితే నడుస్తోంది. పవన్ సినిమా పరిశ్రమకు చెందిన వ్యక్తి కావడంతో ఏపీలో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధికి కృషి చేసేందుకు సినిమాటోగ్రఫీ శాఖను కేటాయించనున్నట్లుగా కూడా ఓ వర్గం నుంచి గుసగుసలైతే వినిపిస్తున్నాయి. ఏదేమైనా కేబినెట్లో బీసీ నేతలకు ప్రాధాన్యం ఇవ్వాలని కూటమి నేతలు భావిస్తున్నారట. ఎవరికి ఏ శాఖలు వరిస్తాయో తెలియాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే వరకు వేచి చూడాల్సిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.